నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో కొంతమంది తామే యజమానులుగా, తామే కువైట్ కఫీలుగా అయితే వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో చాలామంది భారతీయులు కొత్తగా వచ్చిన వారైతే అగసాట్లు ఎదుర్కొంటూ ఉన్నారు. కువైట్లోని ఇళ్లల్లో ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఎందుకంటే వీసా మీరే తీసి ఉంటారు, లేదంటే ఆ ఇంట్లో మీరే సీనియర్ అయ్యి ఉంటారు. మిమ్మల్ని నమ్ముకొని మన వాళ్ళు ఉన్నారు, మన ఇండియా వాళ్ళు ఉన్నారు, మన రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, లేకపోతే మన ఊరి వారు ఉన్నారని చెప్పేసి ఆ ఇంట్లోకి పనికైతే రావడం జరుగుతూ ఉంది. పనికి వచ్చిన తర్వాత అందరూ ఇలా లేరు, కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో యజమాని కంటే ఎక్కువగా ఊహించుకొని మన వాళ్ళనైతే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. పని విషయంలో కానీ, లేకపోతే తిండి విషయంలో కానీ, నిద్ర విషయంలో కానీ ఇలా అనేక రకాల గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎవరో కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకు సంబంధించిన వారు. మనలో మనకు పడకపోవడం వల్ల గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క గొడవలు పెద్దవైతే కానీ ప్రాణాలు తీసే వరకు కూడా వెళతాయని చెప్పేసి చాలామంది అయితే బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ కొత్తగా ఒక డ్రైవరు కానీ లేకపోతే ఇంట్లో పనిచేసేందుకు ఒక మహిళ వెళితే కానీ వాళ్లకు పని చెప్పాల్సిన బాధ్యత పాతవారి పైన ఉంటుంది. వాళ్ళైతే కువైట్ యజమాని చెప్పకపోయినా సరే కానీ ఆ పని చేయమన్నారు, ఈ పని చేయమన్నారు, నువ్వు పని సరిగా చేయడం లేదు, తింటావు అలా ఇలా అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది మనం చూసుకుంటే గలీజు మాటలు, అసభ్యకరమైన మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ కువైట్ కొత్తగా వచ్చినప్పుడు కూడా మీరు కూడా ఇటువంటి సమస్య ఎదుర్కొని ఉంటారు. కాబట్టి మనమంతా భారతీయులం, కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండండి. మీరు కానీ చూసుకుంటే కానీ ఇతర దేశాలైన ఈజిప్ట్ కానీ, లేకపోతే బంగ్లాదేశ్ కానీ, లేకపోతే నేపాల్ కానీ, ఫిలిప్పీన్ కానీ, పాకిస్తానీయులు మనం చూసుకుంటే ఐకమత్యంతో ఉంటారు. వాళ్ళ మీదికి ఒకరు వెళితే కానీ వాళ్ళు 100 మంది అయితే వస్తారు. కానీ మన భారతీయుల పరిస్థితి ఎలా ఉందంటే కానీ మన వాళ్ళు ఏదైనా పొరపాటున తప్పు చేసినా కానీ ఆ యొక్క పొరపాటును ఇంకా ఎక్కువగా ఎత్తి చూపి వాళ్ళైతే యజమాని దగ్గర మంచి కావాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటారు. దీనివల్లనే మనల్ని 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అలాగే మనం చూసుకుంటే ఇతర దేశాల వాళ్ళు కూడా అయితే భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఇప్పటికన్నా అవన్నీ వదిలేసి గొడవలు ఏమీ లేకుండా అందరూ కలిసిమెలిసి దేశంగాని దేశంలో ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్లో మీ ఇళ్లల్లో కానీ మీ కంపెనీలలో కానీ మీకు ఇటువంటి వేధింపులు ఎదురవుతూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.